అందరికీ నమస్కారం. Welcome to my channel.
ఈరోజు రాజాసాబ్ ట్రైలర్ వచ్చేసింది. ట్రైలర్ మాత్రం పిచ్చి పిచ్చిగా ఉంది. దీన్ని చూసిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో ఊహించుకోండి. పవన్ అభిమానుల కంటే ప్రభాస్ అభిమానులు ఎక్కువ అనేలాగా ఉండాలి. థియేటర్లన్నీ రచ్చ రచ్చ అయిపోవాలి. తెలిసిందేగా ప్రభాస్ ఇక్కడ అనేలాగా ఉండాలి. ట్రైలర్ విషయానికి వస్తే దీంట్లో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి. ఒకటి వాళ్ళ తాత క్యారెక్టరు, ఇంకొకటి మనవడి క్యారెక్టరు. సో దీంట్లో హర్రర్తో కూడినటువంటి కామెడీ ఉంటుంది. కామెడీతో చేసిన సినిమాలన్నీ బాగానే ఉంటాయి, ఎందుకంటే ప్రభాస్ అంత బాగా చేస్తాడు కామెడీ పరంగా. సో ఇంకా ఇది జనవరి నైన్త్న రిలీజ్ అవుతుంది. ట్రైలర్ మాత్రం పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ ట్రైలర్ ఓపెన్ చేయంగానే వాడు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. దీనికి సంబంధించి తర్వాత ట్రాన్స్లో అతని తాత అంటే పూర్వకాలంలో ఏం జరుగుతుందో చూపిస్తాడు. సేమ్ ఎలాగుందంటే నాని ఉండి నానిది శ్యామ్ సింగరాయ్ మూవీలో ఎలాగైతే ఫస్ట్ బ్యాక్ డ్రాప్లో నాని ఏదైతే అంటరితన అంటరానితనాన్ని కోసం కొట్లాడతాడో సేమ్ తర్వాత మళ్ళీ అదే దాన్నే కంటిన్యూ చేస్తాడో దా సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. ఇందులో హీరోయిన్ గురించి చెప్పాలంటే బాగుంది, క్యారెక్టర్ పరంగా కానీ నటన పరంగా కూడా బాగానే ఉంది. దీనికి తమన్నా మ్యూజిక్ అందించాడు. పీక్స్ పీక్స్ ఎక్కిపోయింది. మళ్ళీ ఇది కాపీ ఎక్కడి నుండి కాపీ కొట్టాడో తెలియదు, బట్ చాలా బాగుంది. ఇది మొత్తం హర్రర్ ఫ్యాంటసీ కిందికే వస్తుంది, అంటే కామెడీతో పాటు హర్రర్ కూడా యాడ్ చేశాడు. సో ప్రభాస్ అనే వ్యక్తి హర్రర్ మూవీలో ఎప్పుడూ నటించలే, ఏ సినిమాలో కూడా నటించలేదు. సో ఫస్ట్ టైం హర్రర్లో నటించుతున్నాడు. అదే సేమ్ టైం కామెడీ టైమింగ్ కూడా చాలా సినిమాలో నటించాడు, చాలా బాగా నటించాడు. ఫైటింగ్ మాత్రం అబ్బబ్బబ్బబ్బ పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఫైటింగ్ గురించి స్పెషల్గా చెప్ప చెప్పుకోనక్కర్లేదు. ప్రభాస్ ఫైటింగ్ అంటే మామూలుగా ఉండదు, ఆ తరహాలో తీశాడు. మొత్తానికైతే ఈ సినిమా పొంగల్కి రిలీజ్ చేయాలని మారుతి గారు కోరుకుంటున్నారు. ఎందుకు అంటే పొంగల్కే ఇంకా రెండు బాలకృష్ణ సినిమా, ఇటు చిరంజీవి సినిమా, అందుకే లాస్ట్ లో ఒక డైలాగు వదులుతాడు. సో స్టార్లతోనే పోటీ పడుతున్నాడు, చూడాలి ఏమైతుందో. బట్ ట్రైలర్ అయితే పీక్స్ పీక్స్ పోయింది. ఆ క్రొకడైల్ తో ఫైటింగ్ ఏంట్రా నాయన, ఏమన్నా ఫైటింగ్ చేసిండా. దీంట్లో మెయిన్ గా చెప్పాలి అనుకుంటే ప్రభాస్ ఫస్ట్ టైం నలుగురు హీరోయిన్లతో నటించిన సినిమా అవుతుంది ఇది, అయింది కూడా. ఎందుకంటే ఏ సినిమాలో చూసుకున్నా ఒకరు ఇద్దరు అంతే, బట్ ఈ సినిమాలో నలుగురితో హైప్ ఎక్కిస్తున్నాడు. మొత్తానికైతే ప్రభాస్ ఖాతాలో మళ్ళొకటి పడుతుంది అనుకుంటున్నా, కానీ అంత హైప్ ఏం వెళ్ళదు. బట్ జస్ట్ నార్మల్గా ఉంటుంది సినిమా. చూడాలి మరి, ఎందుకంటే ఎప్పుడు ప్రభాస్ హర్రర్ మూవీలో నటించలేదు, ఫస్ట్ టైం నటిస్తున్నాడు. సో దానికి తగ్గట్టు ఉంటుందా ఉండదా, సినిమా ఎంత హైలో ఉంటుంది అనేది మనం సంక్రాంతికి చూడాలి. ఇది మన రాజాసాబ్ ట్రైలర్ రివ్యూ. మొత్తానికి నేను లాస్ట్కి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, తాతకు మనవడికి మధ్య జరిగే యుద్ధమే రాజాసాబ్. అంటే వాళ్ళ నా వాళ్ళ తాతగారు పూర్వకాలంలో రాజుగా పరిపాలిస్తుండే, అప్పుడు జరిగిన సంఘటనలు, అప్పుడు చేసిన పనులు ఏదైతే ఉందో దానికి ఆధారంగానే ఈ మనవడు కూడా చెయ్యాలి, ఉండాలి, అలాగే ఉండాలని తాత కోరిక. సో దాన్ని బట్టి సినిమా కథ స్టార్ట్ అవుతుంది. సో మారుతి డైరెక్టర్ గారు ఎలా తీసుకెళ్తారో, ఎంత దూరం తీసుకెళ్తారో, ఎంత హైప్లోకి ఎక్కిస్తారో మనం జనవరి తొమ్మిది తారీఖు తొమ్మిది తారీఖు వరకు వేచి చూడాల్సిందే. అభిమానులు మాత్రం చాలా వెయిటింగ్, చాలా చాలా వెయిటింగ్. ఎందుకు అంటే చాలా రోజులైతుంది ప్రభాస్ హిట్టు కొట్టక. చాలా సినిమాలను చూశాము కదా, హిట్లు హిట్లు లేక చాలా అభిమానులు మరి దారుణంగా తయారవుతున్నారు. సో ఇది హిట్టు ఖాతాలో పడేలాగా చూసుకుందాం. నమస్తే.